అందరికీ హాయ్. ఈరోజు సింపుల్గా బెండకాయ పులుసు చేసుకుందాం. ముందుగా కళాయి వేడైన తర్వాత రెండు చెంచాల నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకొని కాస్త అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఎల్లిపాయ దంచి వేసుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే ఎల్లిపాయ దంచి వేసుకుంటే పులుసు కమ్మగా ఉంటుంది. ఇప్పుడు కోసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. బెండకాయ ముక్కలు పొడుగ్గా కోసుకుంటే పులుసులో కమ్మగా ఉంటుంది, తినేటప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు బెండకాయలు కాస్త మగ్గిన తర్వాత పసుపు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మరొకసారి కలుపుకొని ఇందులోకి తగినంత కారం వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం కరెక్ట్గా వేసుకుంటే పులుసు చాలా కమ్మగా ఉంటుంది. మనం తినేదాన్ని బట్టి ఉప్పు కారం వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. దాంట్లో నుంచి తీసిన పులుసుని పోసుకోవాలి. ఇందులోకి పులుసు పోసుకున్న తర్వాత నీళ్ళు తగినన్ని పోసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు శనగపిండి ఒక చెంచా తీసుకున్న తీసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా నీళ్లు పోసి కలిపి ఇందులోకి పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇందులోకి పులుపు సరిపోయిందో లేదో చూసుకొని పులుపుగా ఉంటే మరి కొన్ని నీళ్లు పోసుకోవాలి. పులుపు సరిపోతే నీళ్ళు అవసరం లేదు. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకొని మరిగించుకోవాలి. ఇందులోకి జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే పులుసు చాలా కమ్మగా ఉంటుంది. పచ్చి ధనియాల పొడి ఒక చెంచా వేసుకున్నా. మొత్తం కలిసేలాగా కలుపుకొని పులుసు దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా పులుసు మరిగితే సరిపోతుంది. బెండకాయ పులుసు చాలా బాగుంటుంది. ఇంకా కాస్త మగ్గాలి. ఇలా దగ్గర పడిన తర్వాత మనము స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. బెండకాయ పులుసు తయారైంది. చాలా కమ్మగా ఉంటుంది అన్నంలోకి.